ఈరోజు 339 అభివృద్ధి పనులు పూర్తి చేసి ఘనత శ్రీధర్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సంపాదించుకున్నాడు. రాష్ట్రంలోనే ఇటువంటి కార్యక్రమం ఎవరు కూడా చేపట్టుండరు, చేస్తుంటారు. ఇది ఒక ఎగ్జాంపుల్ గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఇట్లాగానే చేయగలిగితే ఆయన ఉండే ఒక అదృష్టం ఉంది. ఆయన సొంత తమ్ముడు ఉన్నాడు అనుకోండి, తమ్ముడు 50% పే చేస్తుంటాడు, అన్న 50%. సో ఆయన అదొక ప్లస్ పాయింట్ ఉంది, అందరికీ అది లేదనుకోండి. కానీ ఈ అభివృద్ధి పనులు ఒక్కరోజు ప్రతి దగ్గర కూడా ఒక అఫీషియల్, ఒక అక్కడ లోకల్ లీడరు, వీళ్ళిద్దరి చేత చేయించడం గొప్ప విషయం. ఈరోజు ఎంఎస్ఎంఈ పార్క్ ఆమంచల్ దగ్గర 60 ఎకరాల్లో ఎంఎస్ఎంఈ పార్క్ కూడా ఈ మధ్య ఇనాగ్రేట్ చేశాడు. అది కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ ఎంఎస్ఎంఈ పార్కులు మనందరికీ అవసరం. రాష్ట్రంలో ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలని ఎత్తుకుంటూ. ఈ పార్కుల్లో మొన్ననే మన ముఖ్యమంత్రులు ఆత్మకూరులో ఒకటి ప్రారంభించారు. అది చూస్తే చాలా బ్రహ్మాండంగా చేస్తుంది, ఆల్ ఫెసిలిటీస్ తో. అటువంటి పార్క్ ఇక్కడ మన నెల్లూరు దగ్గరనే, ఆమంచర్ల అంటే నెల్లూరు దగ్గర అటువంటి పార్క్ డెవలప్ చేస్తే మన యూత్ ఎక్కడెక్కడికో ఉద్యోగాలు ఎత్తుకుంటూ పోతున్నారు. మనకి సెంట్రల్ స్కీమ్స్ లో లోన్లు కూడా దొరికే అవకాశం ఉంది. ఇక్కడనే మనం పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం. అది ఖచ్చితంగా శ్రీధర్ చేయగలుగుతాడు, చేస్తాడు కూడా. ఇంకోటి కూడా చెప్పాలా, 231 కోట్లతో 11 నెలల్లో ఇన్ని పనులు తేగలిగాడు, చేయగలిగాడు. ఇది ఒక గొప్ప విషయం. ఎందుకంటే శ్రీధర్కి పట్టుదల, అనుకున్నాడంటే చేయాల, ఆ పట్టుదల అందరికీ ఉండదు. కానీ దాని మించిన పట్టుదల నా పక్కనే కూర్చోన్నారు నారాయణ గారు. నారాయణ గారికి ఒక టైం ఉండదు, ఏది పెట్టుకోడు, కష్టజీవి, ఏ పని చెప్పినా నిమిషాలే, ఇంకా దానికి తిరిగి ఉండదు. మీరు చూస్తున్నారు మన కళ్ళ ముందే ఎంత అభివృద్ధి జరుగుతుందో అమరావతిలో. ఇవన్నిటికీ కారకుడు మన నారాయణ గారు. అతను చూపించే శ్రద్ధ, ఈరోజు ఢిల్లీ అంటాడు, ఒకరోజు అహ్మదాబాద్ అంటాడు, ఒకరోజు సింగపూర్ పోతాడు. ఏంటంటే అక్కడ చూసి దీన్ని మనం అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా చేయాలనే ఉద్దేశంతో కష్టపడుతుంటాడు. సో మనకి ఈరోజు మనకి ఇటువంటి మంత్రి ఉండడం కూడా చాలా అదృష్టం. అన్ని విధాల రవి సంగతి ఇదే. రవి వెనక స్క్రీన్ ఎన్నుకుంటాడు, కానీ చాలా పనులు పార్టీ తరఫున స్క్రీన్ ఎన్నుకుండి జరిపిస్తుంటాడు. అంటే నేను ఈ మధ్య గమనిస్తున్నా కొన్ని ఎవరేందని ఈ పార్టీలో గమనిస్తుంటే చాలా కష్టపడే వ్యక్తులు చాలా మంది ఉన్నారు తెలుగుదేశంలో. దాంట్లో నేను కూడా ఒక భాగస్తులు కావడం నా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే మనకి ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడం చాలా అదృష్టం, రాష్ట్రానికి అదృష్టం. మీ అందరికీ కూడా ఒకటి చెప్పాలా, ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఈ మాత్రం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరపగలుగుతున్నా అంటే చాలా గొప్ప విషయం. ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ముందుకు తీసుకోపోగలుగుతున్నాడు. ప్రతి దగ్గర కూడా మీ రోడ్లు చూడండి, ఇంకోటి ప్రతిదీ కూడా చేయగలుగుతున్నాడు. ఈ రోజు మీ కళ్ళ ముందే శ్రీధర్ ఎంత డెవలప్ చేస్తున్నాడు మీ ఆయన రూరల్ కాన్స్టిట్యున్సీని మన కళ్ళ ముందు కనపడేది. సో ఇటువంటి వ్యక్తి మీకు రూరల్ ఎమ్మెల్యేగా ఉండడం మీ అందరి అదృష్టం. అట్లే ఒకటే నేను చెప్పింది, శ్రీధర్ అనుకున్నా అంటే ఏమైనా చేస్తాడు. సో మీ కోరికలు ఏమన్నా ఉన్నా రూరల్ వాళ్ళు చెప్తున్నా, వదిలిపెట్టద్దు. ఎటువంటి కోరికన్నా మీరు అతను ఎప్పుడు కూడా ఆయన ఆఫీసులో కూర్చొని 24 గంటలు మనుషుల్లో అభిముఖమై తిరిగే ఎమ్మెల్యే కాబట్టి మీ అందరికీ కూడా అదృష్టం. అంటే మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒకరు కాదు. సో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎటువంటి పనులున్నా మీరు ఖచ్చితంగా వీళ్ళిద్దరి చేత మీరు పనిచేసుకోండి. ఇంకా కూడా రూరల్ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలని కోరుకుంటూ ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం. ఈరోజు మన కలెక్టర్ రావడం, మేయర్ గారు రావడం, అంటే ఎక్స్ మేయర్ బాలశ్రీ గారి, శాంతి కార్పొరేటరు, మీ హస్బెండ్ నాకు నేను చూస్తుంటా, సీనయ్య చాలా కష్టపడుతుంటాడు. ఈ దీంట్లో చాలా రోడ్లు అంతా ఉంటుంది, చాలా కష్టపడుతుంటాడు. ఇప్పుడు వచ్చినా చూస్తుంటా. మీ అందరూ అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే ఏ బి ఎమ్మెల్యే ఇద్దరు ఉన్నారు ఇక్కడ. ధన్యవాదాలు మీ ఇద్దరికి. ఇట్టే ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ నా తరఫున ఏదన్నా ఉన్నా నేను చేయగలిగింది ఖచ్చితంగా నా ఎప్పుడు కూడా నా సహాయం ఉంటుంది. సెంటర్లో కానీ ఇప్పుడు చెప్పినట్టు ఏమున్నా ఖచ్చితంగా నేను కూడా ఆ ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తానని చెప్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇంకోటి కూడా చెప్పాలా, ఈఎస్ఐ హాస్పిటల్ 100 బెడెడ్ హాస్పిటల్ ఒకటి శాంక్షన్ చేయించున్నాము సెంటర్ నుంచి. దానికి కలెక్టర్ గారు 1 ఎకరా ల్యాండ్ వాళ్ళ అకామిడేషన్ అడుగుతున్నారు సార్. అది కానీ మీరు 1 ఏకర్ ఇస్తే ఆ హాస్పిటల్ ఇమీడియట్ గా స్టార్ట్ చేయొచ్చు రూరల్ ఏరియా. ఒకటే మీరు చేయగలిగితే 1 ఏకర్ ల్యాండ్.
సార్ ఆల్రెడీ 1 ఎకరా అమ్మా ఈఎస్ హాస్పిటల్ కానీ ఎకరాని కాదు కానీ పొలపూరు రోడ్లో ఉంది, ఎంత ఐడియా లేదు నాకు. హాఫ్ ఎకరా అయితే ఖచ్చితంగా ఉంటుంది అనుకుంటా ఈఎస్ఐ హాస్పిటల్.
దానికి
ఇచ్చేయండి, చేస్తారు, శాంక్షన్ చేస్తారు.
అది మాట్లాడతాం. TB hospital.
TB హాస్పిటల్లోనే.
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, 3 కంచి పట్టు శారీస్ 4500, 3 సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000. Party wear dresses, crop tops, 3 pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.